ఇక్కడ మీనాకారి వచ్చింది, ఇక్కడ బుట్టి వచ్చింది, ఇక్కడ బనారస్ తీగ టైప్లో వచ్చింది, జాల్ వచ్చింది.
Jal ma'am, yeah. In this single sari, different designs we have made.
హోల్సేల్లో కూడా మీరు ఇక్కడ నుండి పర్చేస్ చేసుకోవచ్చు. హోల్సేల్ వాళ్ళకి రీటైల్ వాళ్ళకి ప్రైసెస్ డిఫరెంట్గా ఉంటాయి. ఎందుకంటే సింగిల్ పీస్ తీసుకున్న వాళ్ళకి, 10-15 శారీస్ తీసుకున్న వాళ్ళకి, ఇలా వందల్లో చీరలు తీసుకున్న వాళ్ళకి ఎంతైనా డిఫరెన్స్ ఉంటుంది కదండి. ఇందులో కూడా మీకు నచ్చిన కలర్స్ని డై చేయించుకోవచ్చు.
कोई colour.
వాళ్ళ దగ్గర క్రీమ్ కలర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. యాక్చువల్లీ శారీ అంతా క్రీమ్ వస్తుంది. బార్డర్ అండ్ బాడీ కలర్ మీకు నచ్చింది డై చేయించుకోవచ్చు. ఆర్డర్ ఇస్తే వాళ్ళు డై చేయించి ఇస్తారనమాట. బల్క్లో కావాలన్నా ఇస్తారు. మధ్యలో మీడియేటర్స్ ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండా డైరెక్ట్ మీరు షాప్కి వెళ్తే వాళ్ళ దగ్గర ఉండే ప్రైస్ మళ్ళీ వీళ్ళ దగ్గర ప్రైస్ కూడా మీకు డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే మీడియేటర్స్ వస్తే మళ్ళీ వాళ్ళకు కూడా కమిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఇక్కడ తీసుకున్న దానికి బయట షోరూంలో సింగిల్ సింగిల్ తీసుకున్న దానికి మీకు చాలా అంటే చాలా వేరియేషన్ ఉంటుంది. కట్టుకుంటే ఎంతైనా ప్యూర్ ప్యూరే కదండి, ఆ ఫీల్ వేరే ఉంటుంది, మన కాన్ఫిడెన్స్ వేరే ఉంటుంది. బనారస్లో డైరెక్ట్గా వీళ్ళే మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మనకి చాలా తక్కువ కాస్ట్లో వస్తాయి. హలో, ఇప్పుడు మనం స్వస్తి క్రియేషన్స్ వారణాసిలో ఉన్నామన్నమాట. ఒక 2 months back ఇక్కడికి వచ్చాము, ఆల్రెడీ వీడియోలు చేసాము. సింపుల్ శారీస్ 5000 లోపల శారీస్ చూపించాము, ప్యూర్ శారీస్ చూపించాం, 15,000 వరకు శారీస్ చూసాం. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మనం 5000 నుండి 30,000 వరకు ప్యూర్ శారీస్ చూడబోతున్నాం అనమాట. Hi Akash, how are you?
Hi ma'am, I am fine ma'am, आप कैसी हैं?
Good good good. So పెళ్ళిళ్ళ సీజన్ అండ్ గృహప్రవేశాలు అన్నీ ఉన్నాయి కాబట్టి శారీస్ చూపించబోతున్నాం, చూద్దాం మరి. కాకపోతే ఒక్కొక్క శారీ ప్రైస్ అయితే చెప్పలేం, ఎందుకంటే మీకు తెలిసిందే కదండి, బనారస్ అంటే హోల్సేల్ వాళ్ళకి ఇస్తూ ఉంటారు కాబట్టి అన్ని రేట్స్ మనం క్లియర్గా చెప్పలేం. మీకు కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకొని వీడియో కాల్ చేసి మీరు ప్రైస్ తెలుసుకోవచ్చు, లేదా వాట్సాప్లో చెప్పమన్నా కూడా చెప్తారు. నెంబర్ ఇస్తున్నాను, ఇన్ కేస్ మీరు వారణాసి వస్తే డైరెక్ట్ రావడానికి లొకేషన్ పెట్టమన్నా పెడతారు. So first sari
Ma'am, this one, this is mango silk ma'am.
bamboo silk, bango.
Mango.
Okay, so sari అంతా మనకి ఇలా చెక్స్ వచ్చేసి శారీ ఇలా వస్తుందండి. ట్రెడిషనల్ శారీ. ఇందులో మనకి కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. It's approximately cost
Ma'am, it's 6,000 to 7,000.
6,000 నుండి 7,000 వరకు ఉంటుందంటండి. సో మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మీరు బయట కూడా కంపేర్ చేసుకోవచ్చు, ఎందుకంటే డైరెక్ట్గా మీరు షాప్స్కి వెళ్తే కాస్ట్ ఎక్కువ ఉంటుంది. సో బనారస్లో డైరెక్ట్గా వీళ్ళే మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మనకి చాలా తక్కువ కాస్ట్లో వస్తాయి. next ఇది same అందులోనే పైథానీ బార్డర్ వచ్చింది చూడండి.
And this one is Paithani ma'am, mango silk
Colours
colors.
5,000 to 6,000 వరకు ఈ శారీ మనకు వచ్చేస్తుంది. చాలా సాఫ్ట్ ఉంది క్లాత్ అయితే, కట్టుకుంటే ఎంతైనా ప్యూర్ ప్యూరే కదండి, ఆ ఫీల్ వేరే ఉంటుంది, మన కాన్ఫిడెన్స్ వేరే ఉంటుంది.
నెక్స్ట్ శారీస్ ఇప్పుడు ఇవి ఫినిష్ అవ్వలేదు, ఫినిష్ చేసి ఇస్తారనమాట మనకి.
Yes ma'am.
ఇలా ఉంటాయి మనకి రంకాట్లో వచ్చింది.
It's in Rangkat ma'am.
ఇందులో మీకు ప్లెయిన్ శారీస్ కూడా, ప్లెయిన్ శారీ కలర్ అంటే మనకి వైట్లో చూపిస్తారు. మీరు కావాలి అంటే మీకు నచ్చిన కలర్ని కస్టమైజ్ కూడా చేసిస్తారనమాట. బల్క్లో కావాలి అన్న హ్యాపీగా మీరు తీసుకోవచ్చు. ఇవి జస్ట్ డైయింగ్ అయిపోయి వచ్చినవి, వీటికి పాలిష్ చేసి ఫినిష్ చేసి మనకి ఇస్తారు.
Yeah, this one is ma'am 6,000, 7,000 range ma'am. 6,000 to 7,000.
6,000 to 7,000 రేంజ్లో ఉంటాయంట. కలర్ కాంబినేషన్ చూడండి, ఇది బాగుంది. ఇది ఒక combination. Like that one by one just. మీరు ఇక్కడ తీసుకున్న దానికి బయట షోరూంలో సింగిల్ సింగిల్ తీసుకున్న దానికి మీకు చాలా అంటే చాలా వేరియేషన్ ఉంటుంది. ఒకసారి price check చేసుకోండి.
This is also one of the design ma'am.
రెడ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇది ఒక డిజైన్.
These are the colors ma'am.
ఇది ఆరెంజ్కి Brown ఇప్పుడు చాలా ఫ్యాషన్ అవుతుంది కదా అది.
One design ma'am.
ఇవన్నీ మంచి ట్రెడిషనల్ శారీస్ అండి అండ్ లైట్ వెయిట్ శారీస్. ఇప్పుడు మన దగ్గర పెళ్ళిళ్ళ సీజన్ ఉన్నప్పుడు అన్ని కంచిపట్టు బార్డర్స్ ఎక్కువ తీసుకుంటాం కదా, పట్టు చీరల్లో ఇంకొక కలెక్షన్ కావాలి అంటే ఇలా కూడా తీసుకోవచ్చు అనమాట.
This one is the design ma'am.
ఆ రంగ్ కట్ మోడల్. ఇందులోనే మనకి ఇప్పుడు చెక్స్ లాగా ఇంకొక మోడల్ వచ్చింది చూడండి. వారణాసికి వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా శారీస్ అయితే పర్చేస్ చేస్తాం కదా. సో రావాలి అంటే స్వస్తి క్రియేషన్స్కి వచ్చేయండి. బయట మిమ్మల్ని చాలామంది అడుగుతూ ఉంటారు, మధ్యలో మీడియేటర్స్ ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండా డైరెక్ట్ మీరు షాప్కి వెళ్తే వాళ్ళ దగ్గర ఉండే ప్రైస్ మళ్ళీ వీళ్ళ దగ్గర ప్రైస్ కూడా మీకు డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే మీడియేటర్స్ వస్తే మళ్ళీ వాళ్ళకు కూడా కమిషన్ ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి సో డైరెక్ట్గా వచ్చేయండి. వీళ్ళ దగ్గరే హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి, రీజనబుల్గా మంచి కలెక్షన్ కూడా ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ మనకి గ్రీన్ మ్యాంగోలో కొత్త ఫ్యాబ్రిక్ వచ్చిందండి. కొత్త ఫ్యాబ్రిక్, కొత్త డిజైన్, అసలు చాలా సాఫ్ట్గా బాగుంటుంది. ఇది ఫినిష్ అవ్వలేదు. ఫినిష్ అయిన తర్వాత sari, Akash give me this one, this sari.
एक minute ma'am. This
ఇదిగోండి ఇలా ఉంటుంది అనమాట. కొత్తగా వచ్చిన ఫ్యాబ్రిక్, ఫీల్ బాగుంది. అండ్ ఇందులో మీకు ప్లెయిన్ క్రీమ్ కలర్ వీళ్ళ దగ్గర ఉంటుంది, అంటే శాంపిల్గా పెట్టారు ఇవి. మీరు కావాలి అంటే మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ని కూడా డై చేయించి ఇస్తారనమాట. ఇవి మనకి 6000 రేంజ్లో ఉండే శారీస్. కలర్ కాంబినేషన్ చూడండి, మీనాకారి వీవింగ్ వస్తుంది. ఇలా ఫ్యాన్సీగా కావాలి అంటే ఫ్యాన్సీలో కూడా ఉంటాయి. ఈ శారీ చూడండి,
that.
ఇది ఇంకా ఫినిష్ అవ్వలేదు, మొత్తం పాలిష్ చేసి మీకు సాఫ్ట్ ఫినిష్తో ఇస్తారు. ఇదిగోండి, ఇది బ్లౌజ్ పీస్.
These are.
Colour combination ఇది చాలా బాగుంది.
These are the colors, ma'am.
ఇందులో చాలా కలర్ కాంబినేషన్స్ మనకి నచ్చినవి వస్తూ ఉంటాయండి, డిజైన్ మారుతూ ఉంటాయి. ఇది చూడండి, ఇది మళ్ళీ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ మనకి రా సిల్క్ టైప్లో వచ్చింది.
Yeah, this one is in raw silk.
రా సిల్క్లో ట్రెడిషనల్ డిజైన్లో వచ్చిన 7,000 to 8,000.
7,000 to 8,000, ma'am.
ఇది చూడండి, ట్రెడిషనల్గా ఉండే గ్రీన్ కలర్ శారీ. గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్లో, రెడ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్లో.
This one is in black and red.
ఈ మస్టర్డ్ కలర్కి బ్లాక్ చూడండి ఎంత బాగుందో. బ్లాక్ కూడా కాదు, డార్క్ బ్రౌన్, బ్లాక్కి రెడ్. ఇది మళ్ళీ వేరే డిజైన్ ప్యాటర్న్ వచ్చేసింది.
This one is in center, ma'am. Center design.
ఇది సెంటర్ డిజైన్ అంట.
This one is in checks, ma'am. All the designs have colors, ma'am.
ఇది చెక్స్ టైప్లో వచ్చిందండి మళ్ళీ డిజైన్. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఇందులో. ప్యూర్ కట్టే వాళ్ళకి తెలుస్తుందండి ఇవి. ఒకసారి ప్యూర్కి అలవాటు అయిపోయిన వాళ్ళు ఇంకా నార్మల్ శారీస్కి మళ్ళీ వెళ్ళమంటే వెళ్ళరు.
Colors.
ఆ కంఫర్ట్ అలవాటు అయితే వెళ్ళలేరు. కలర్స్ చూడండి, ప్యూర్ శారీ మనకి ఇచ్చే కంఫర్ట్, ఆ కాన్ఫిడెన్స్ వేరే ఉంటుంది.
सब में मैम फिनिशिंग बाकी है, फिनिशिंग के बाद और सब
యా, అన్నీ మనకి ఫినిష్ అవ్వలేదు, ఇవన్నీ ఫినిష్ చేసి పంపిస్తారనమాట. అంతకుముందు హోల్సేల్ షాప్కి వస్తే బల్క్లో శారీస్ తీసుకోమని చెప్పేవాళ్ళు, ఇప్పుడు సింగిల్ శారీ అయినా ఇస్తున్నారు. మార్కెట్ అంత కాంపిటీషన్ ఎక్కువైపోయింది కాబట్టి. ఇది చూడండి కలర్ కాంబినేషన్.
हटा दो।
నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. మధ్యలో స్వీట్ తిన్నాం, మలాయ్ గిలోరీ అని చెప్పి మలాయిలో ఫోల్డ్ చేశారు. ఆంటీ చూపిస్తావా అంటున్నారు. ఇదిగోండి, మీగడలో డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి ఇలా ఫోల్డ్ చేశారనమాట. బాగుంది స్వీట్, నైస్. నేను తినేసా ఫాస్ట్ ఫాస్ట్గా. ఆంటీ ఇది మీది. Next sari
Ma'am, this one is handloom.
mango silk అంటండి, Mango silk handloom.
Handloom, ma'am.
ఇదిగోండి శారీ ఇలా ఉంటుంది.
I mean, this we have a lot of designs.
Colour కూడా బాగుందండి, మంచి హల్దీకి వేసుకోవచ్చు ఇది. ఫ్లవర్స్ చేంజ్ అవుతున్నాయి, బార్డర్స్ చేంజ్ అవుతున్నాయి.
बहुत से डिज़ाइंस मैम इसमें रहती हैं और ये कस्टमाइज भी हो सकती है।
చాలా డిజైన్స్ ఉన్నాయండి ఇందులో.
<clears throat> कोई colour.
ఇందులో కూడా మీకు నచ్చిన కలర్స్ని డై చేయించుకోవచ్చు. వాళ్ళ దగ్గర క్రీమ్ కలర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. యాక్చువల్లీ శారీ అంతా క్రీమ్ వస్తుంది. బార్డర్ అండ్ బాడీ కలర్ మీకు నచ్చింది డై చేయించుకోవచ్చు. ఆర్డర్ ఇస్తే వాళ్ళు డై చేయించి ఇస్తారనమాట. బల్క్లో కావాలన్నా ఇస్తారు. హోల్సేల్లో కూడా మీరు ఇక్కడ నుండి పర్చేస్ చేసుకోవచ్చు. హోల్సేల్ వాళ్ళకి రీటైల్ వాళ్ళకి ప్రైసెస్ డిఫరెంట్గా ఉంటాయి. ఎందుకంటే సింగిల్ పీస్ తీసుకున్న వాళ్ళకి, 10-15 శారీస్ తీసుకున్న వాళ్ళకి, ఇలా వందల్లో చీరలు తీసుకున్న వాళ్ళకి ఎంతైనా డిఫరెన్స్ ఉంటుంది కదండి ఆ cost.
And this is the unfinished one ma'am.
ఇవి ఏవి ఫినిష్ అవ్వలేదు, వీటిని కూడా ఫినిష్ చేసి ఇస్తారంట. ఇవన్నీ ప్యూర్ శారీస్ అండి.
In this we have ma'am rang art also.
ఇందులో రంగ్ అవుట్ కూడా ఉంది. Again if they want to do, again they want to do dyeing
Actually ma'am, we can dye it in any color, but the fabric gets very
light, okay, weak అవుతుంది.
weak ma'am. Yeah, that's why we don't dye again ma'am.
ఈ శారీ చూడండి, అప్పట్లో వింటేజ్ లుక్ లాగా ఉంది కదా. ఈ కలర్ కాంబినేషన్ చాక్లెట్కి బ్లాక్ వచ్చింది, చాక్లెట్కి ఇంకా డార్క్ చాక్లెట్ వచ్చింది.
This one.
ఈ కలర్ బాగుంది, colour combination and body colour and design కూడా బాగుంది చూడండి.
These all are pure ma'am, handloom.
Pure handloom sarees. ఈ కలర్ సింపుల్ చిన్న బార్డర్లో పట్టు చీరలు ఎంత ముద్దుగున్నాయో. These all are around 10,000 to 15,000,
No ma'am, these are below 10,000, 9,000 to 10,000 ma'am.
9,000 నుండి 10,000 రేంజ్ అంటండి ఇవి ప్యూర్ శారీస్. ఇవన్నీ కట్టుకుంటే బాగుంటుందండి. ఇవన్నీ బార్డర్లెస్ శారీ. ఈ బ్లూ కలర్ చూడండి, blue pink same but different colour అనమాట. ఈ శారీ మటుకి కట్టుకుంటే చాలా క్లాస్గా ఉంటుంది. పెళ్ళికి కూడా ఎవరైనా పెళ్ళికి వెళ్ళినప్పుడు కూడా హ్యాపీగా కట్టేసుకోవచ్చు, ఈజీగా మనం క్యారీ చేయొచ్చు. బాగుంది కదా. 10,000 లోపలే మనకు వచ్చేస్తుంది. 9,000, 9,500 అలా వస్తుంది. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. Next organza, soft organza.
Handloom.
స్టార్టింగ్లో ఆర్గంజా వచ్చినప్పుడు అందరూ ట్రాన్స్పరెంట్గా ఉంది, ఏం బాగుంటుంది అని చాలామంది కట్టుకోలేరు. ఒకరు కట్టుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత ఒకరిని చూసి ఇంకొకరు, ఒకరిని చూసి ఇంకొకరు. ఇప్పుడు ఆర్గంజా చాలా ట్రెండ్లో ఉందండి. సాఫ్ట్గా ఉంటుంది. స్టార్టింగ్లో వచ్చిన ఆర్గంజా క్లాత్కి ఇప్పుడే ఆర్గంజాకి చాలా డిఫరెన్స్ ఉంది. అప్పుడు కొంచెం స్టిఫ్గా ఉండేది, బట్ ఇప్పుడు ఆర్గంజా చాలా సాఫ్ట్గా మంచిగా మనకు కంఫర్టబుల్గా మారిపోయింది. ఇదిగోండి కంకంరం కలర్కి ఇంగ్లీష్ కలర్. దీన్ని ఎగ్జాక్ట్గా ఏం చెప్పాలో కలర్ తెలీదు. Elephant green, light elephant green colour. ఇందులో యాష్ కలర్ ఒకటి వచ్చింది చూడండి.
This one.
Polka డాట్స్లో ఇంకొక శారీ.
ఇవన్నీ మనం కంపల్సరీ డ్రై వాష్కే ఇవ్వాలి, షాంపూ వాష్ చేయకూడదండి. చాలామంది ఇంట్లో చేయొచ్చు ఏం కాదు అంటారు, కానీ పాడైపోతాయి. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. మనకి కలర్స్ ఇంట్లో వాష్ చేస్తే పాడైపోతాయి, కొంచెం డ్రై వాష్కి ఇస్తేనే బాగుంటాయి. అలా అని ఊరికూరికే డ్రై wash కూడా ఇవ్వకూడదు.
These are unfinished, ma'am.
డ్రై వాష్కి ఇచ్చినప్పుడల్లా క్లాత్ డ్యామేజ్ అవుతూ ఉంటుంది. సో ఎప్పుడో ఒకసారి ఇంకా 2-3 సార్లు వాడిన తర్వాత అలా డ్రై వాష్కి ఇచ్చి కాపాడుకోవాలి ఇవన్నీ. సో ఇప్పుడు మన అమ్మమ్మ చీరలు, నానమ్మ చీరలు మనం ఎలా చెప్పుకుంటున్నామో ఈ శారీస్ కూడా మన పిల్లల కోసం అలా చూపించడానికి ఇప్పుడు వచ్చినాయి, మళ్ళీ మళ్ళీ రావు కాబట్టి ఎప్పటి ట్రెండ్ అప్పటిదే అండి. ఇదిగోండి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయి. ఇవన్నీ ప్యూర్ ప్యూర్ శారీస్ అండి. So they will come around
Ma'am, 8,500 to 9,500.
so 10,000 below only.
Yeah, ma'am. These are 10,000 below only.
ఇవి కూడా 10,000 below only. Next శారీస్కి వెళ్దాం. సో ఈ చీర చూడండి, pure Banaras sari, katan Banaras.
Yes, ma'am. Pure Banarsi Katan. Meena, ma'am.
ఇది డబల్ Katan Banaras, katan పైన కతాన్ అంటారనమాట. మనకి Double katan ఉంటుంది and single katan also there.
Katan by Katan, ma'am. Yes, ma'am.
Katan May katan అంటారు. సో ఇది లైట్ ఉంటుందండి. మామూలుగా ఫస్ట్ చూసినప్పుడు మనకి హెవీగా ఉంటుంది, తర్వాత థ్రెడ్స్ కట్ చేస్తారు. ఈ థ్రెడ్స్ అన్నీ కట్ చేసిన తర్వాత మనకి లైట్ అవుతుంది. కట్ చేయని శారీ కూడా చూపిస్తాను without cut.
Ma'am, without cut, this one.
ఇదిగోండి శారీ ఫస్ట్ పట్టుకుంటే మనకి బరువుగా ఉంది ఏంటి అంటే ఇది కట్టింగ్ వస్తుంది, కట్ చేసిన తర్వాత మనకి లైట్ అవుతుంది అని చూపించారు నాకు. ఇదిగోండి కట్ చేయకముందు ఈ థ్రెడ్స్ అన్నీ ఇలా ఉంటాయి అన్నమాట. అందుకే శారీ మనకి చాలా హెవీగా ఉంటుంది. ఇవన్నీ ఎందుకంటే వేసుకొని తిరగడం, హ్యాపీగా కట్ చేయించేసి కొంతమంది ఇలాగే తీసుకెళ్తారంట, ఎందుకంటే ఆ ఫీల్ ఉండాలి అని. కానీ కట్ చేయించుకుంటేనే మనకు హాయిగా ఉంటుంది. మనం ఏమైనా కాళ్ళకి పట్టగొలుసులు పెట్టుకున్నా లేకపోతే షూస్కి ఏమన్నా కొంచెం షూ అలా ఉన్నా కూడా లాగేస్తుంది, బ్యాంగిల్స్కి కూడా లాగేస్తుంది. అందుకే హ్యాపీగా కట్ చేయించేసుకొని చక్కగా మంచిగా లైట్ వెయిట్గా కట్టుకుంటే, I'm so sorry, so light వెయిట్లో మంచిగా కట్టుకుంటే బాగుంటుంది.
No, no.
ఈ శారీ చూపిస్తాను చూడండి. ఇంకొకటి ఈ కలర్ కాంబినేషన్ చూడండి. ఇది డే లైట్లో అయినా మార్నింగ్ లైట్లో అయినా అసలు ఎంత బాగుంటుందో. ఇది మనకి మొత్తం థ్రెడ్స్ కట్ చేశాక ఇలా వచ్చింది చూసారా, చాలా లైట్ ఉంది, ఫీల్ మీకు తెలుస్తుంది. ఇందులో మనకి చాలా డిజైన్స్ కలర్స్ వస్తాయండి. అండ్ ఇది ఇప్పుడు మనము పెళ్ళిళ్ళ టైంలో కట్టుకునేటప్పుడు ఒక 4-5 డిఫరెంట్ శారీస్, 10 to 15 saris తీసుకుంటాం కదా, అందులో ఒకటి బనారస్ శారీ అయితే మన వార్డ్రోబ్లో ఉండాల్సిందే.
Like
ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదిగోండి ఇదొక డిజైన్. ఇది ఇంకా థ్రెడ్స్ కట్ చేయలేదు అందుకే లావు ఉంది కంప్లీట్గా. ఇది మనకి జిగ్జాగ్ టైప్లో వస్తుంది. ఇది శారీ అంతా వీవింగ్. ఇది పళ్ళు, సింపుల్ పళ్ళు.
ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఎప్పుడు బనారస్కి సింపుల్గా జస్ట్ బార్డర్ వస్తుంది అంతే.
And this is also one of the best design.
Banaras అంటే ఈ pink and blue colour sarees ఎక్కువ మంది చాలా ఇష్టపడతారు. బాటిల్ గ్రీన్ కలర్ బాగుంటుంది. ఇది మొత్తం మనకి మీనాకారి వర్క్ వచ్చేసి రంకాడ్ మోడల్లోనే కొంచెం డిఫరెంట్గా, అంటే పెద్ద పట్టీల్లాగా వచ్చాయన్నమాట. ఇక్కడ ఒక క్లాత్ ఉంటుంది, ఇది ఒక డిజైన్, దీన్ని రంకాట్ అంటారు. ఇక్కడ మీనాకారి వచ్చింది, ఇక్కడ బుట్టి వచ్చింది, ఇక్కడ బనారస్ తీగ టైప్లో వచ్చింది, జాల్ వచ్చింది.
Jal, ma'am, yeah. In this single sari, different designs we have made, ma'am. Like this booty and this booty and this booty, ma'am.
Many designs and border also different.
Yeah, border is also different, ma'am.
So ఇదన్నమాట విషయం. ఇట్లా చాలా ఉన్నాయండి, మా వెనకాల పెట్టినవన్నీ మీకు చాలా చాలా ఉంటాయి. This one is pure georgette.
Yeah, ma'am, this is pure georgette.
Wow, ఈ శారీ కట్టుకుంటే ఫీల్ అసలు ఎంత బాగుంటుందో, లైట్ వెయిట్. అసలు శారీ ఒంటి మీద ఉందా లేదా అన్నట్టుగా ఉంటుందన్నమాట.
It's very light.
డబల్ కలర్లో షేడ్ చూసారా? యాక్చువల్లీ 3 to 4 colours ఉన్నాయి ఇందులో.
3 colors.
Approximately ఇస్కా కాస్ట్ కిత్నా రాయేగా?
Ma'am, this one is 8,950.
అలా ఉంటుంది, 8,950 అలా ఉంటుందంట. అండ్ ఇందులో మనకి బుట్టి వచ్చింది సేమ్ ఫ్యాబ్రిక్లో. ఇది ప్లెయిన్ వచ్చేసింది, ఇది బుట్టి వచ్చింది. కొంచెం రిచ్గా కనిపించాలి అంటే ఇలా బుట్టి శారీస్ తీసుకోవచ్చు. ఇవి మీరు మెగా ఫ్యామిలీలో చూస్తే కనుక ఇలాంటి శారీస్ Chicago mega ఫ్యామిలీకి వెళ్తే ఇలాంటి శారీస్ ఎక్కువ కట్టుకుంటారండి, చాలామంది ప్రిఫర్ చేస్తారు.
This one is in Shikarga, ma'am.
కంప్లీట్గా మనకి ఇది జంగిల్ థీమ్లో ఉంటుందన్నమాట. ఈ శారీ నేను ఉల్టా వేసాను, పళ్ళు ఇటు సైడ్.
This is the pallu, ma'am.
Sari కూడా రెడ్ కట్టుకుంటే చాలా బాగుంటుంది. నేను ఎక్కువ కట్టుకుంటాను కడ్డీ జార్జెట్, నాకు చాలా ఇష్టం. ఇలా ఉంటాయి. అంటే ఇలా లైట్ కలర్స్, పేస్టల్ కలర్స్ కావాలి అంటే pastel colours. And ఇదిగోండి బాందిని.
This one is pink. Yeah, this one is in Bandhani, ma'am.
బాందినీలో శారీ అంతా ఓవరాల్గా ఇలా వస్తుంది. ఇవన్నీ Finish ఎందుకు చేయరు అంటే రియల్ బాందినీకి ఇలా టై చేస్తారు కదా, సో అది ఒక్కొక్క శారీ వెనకాల ఎంత కష్టం ఉంటుందంటే ఆల్మోస్ట్ 45 to 50 days, 1-2 months ఒక్కొక్క శారీనే చేస్తారండి.
Yeah.
అందుకే మనకి ఇవి ఇంత కాస్ట్లీ ఉంటాయి హ్యాండ్లూమ్ శారీస్. ఇందులో కలర్స్
These are the colors.
చాలా లైట్ వెయిట్.
తెలిసిపోతుంది శారీ కట్టుకుంటే ఈ శారీ రిచ్నెస్ మనం క్యారీ చేసే విధానంలోనే తెలిసిపోతుంది. Approximate cost
Approximate ma'am 16,500 to 20,000 ma'am.
16,000 నుండి 20,000 వరకు సాఫ్ట్ బనారస్లో మనకి బాందిని వస్తుందన్నమాట. శారీస్ కట్టుకుంటే మటుకు అద్దరిపోతుంది. ఇంకోటి జామ్దానీలో కూడా ప్యూర్ వచ్చాయండి, అవి కూడా చూద్దాం.
Jamdani ma'am in Chanderi ma'am, pure
pure Chanderi cloth మీద జామ్దాని వచ్చిందంటండి. బ్లాక్లో చూస్తున్నారు కదా, కలర్ వేరియేషన్స్ కూడా కంప్లీట్ ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట.
pure handloom and ma'am it's Tilfi ma'am.
తిల్ఫీ.
It's very demanding ma'am. After last video ma'am, people so much asked about these sarees ma'am. So we started making these also ma'am.
అసలు మార్కెట్లో ఎన్ని డిజైన్ శారీస్ వస్తూ ఉంటాయండి. వచ్చినప్పుడల్లా ఒక్కొక్క కొత్త కొత్త డిజైన్, కొత్త కొత్త వెరైటీ నేమ్స్ చెప్తూ ఉంటారు. అంటే క్రేజ్ అలాగే ఉంది, రెడీ చేసే వాళ్ళు అలాగే ఉన్నారు. అండ్ ఎప్పుడు ఒకటి కట్టుకోమంటే కట్టుకోరు కదా. సో వీళ్ళు కూడా ఏదో ఒక డిజైన్ చేస్తూనే ఉండాలి. అండ్ వీటన్నిటికీ చాలా హార్డ్ వర్క్ ఉంటుందండి వెనకాల. చాలా సాఫ్ట్ ఉంది ఈ శారీ. ఈ saree cost around how much it cost?
Ma'am it's 24,000 till 26,000 ma'am.
24,000 నుండి 26,000 వరకు ఉంటుందంటండి. ఓపెన్ చేస్తేనే వీటి డిజైన్ బయటకు వస్తుందని ఓపెన్ చేస్తున్నాను. ఎంత పెద్దవాళ్ళు కట్టుకున్నా కూడా కంఫర్టబుల్గా ఉంటుంది. నో ఏజ్ లిమిట్, ఎవరైనా కట్టుకోవచ్చు. No season, no reason, no age ఏం లేదు ఈ శారీస్కి, ఎవరైనా కట్టుకోవచ్చు. ఇదిగోండి. సో స్వస్తి క్రియేషన్స్లో శాంపిల్కి కొన్ని చూపించాం. ప్యూర్ శారీస్ చాలా ఉంటాయి. ఇక్కడ మనకి రెగ్యులర్ వేర్ శారీస్ కూడా 1000 రూపీస్ నుండి స్టార్ట్ అవుతాయి. 30,000 to 40,000 వరకు ప్యూర్ బనారస్ శారీస్ ఉంటాయన్నమాట. అడ్రస్,
मैम एड्रेस अपना Kashi Vishwanath corridor 4 gate number 4 से मैम सिर्फ 200 मीटर्स है मैम। और आप कहीं भी विजिट अगर बनारस में आए तो हम लोग पिकअप एंड ड्रॉप फैसिलिटी भी है।
మీరు బనారస్కి వచ్చి వీళ్ళకి కాల్ చేసి ఎక్కడున్నా సరే వచ్చి పికప్ చేసుకొని షాప్కి తీసుకొస్తారండి. మీరు ఎవరైనా సరే డైరెక్ట్గా నెంబర్ ఇచ్చిన వాళ్ళకే కాల్ చేయండి, మీడియేటర్స్తో మటుకి అస్సలు వెళ్ళకండి. ఎందుకంటే ఒక శారీ 10,000 ఉందనుకోండి, మీడియేటర్స్తో వెళ్తే అదే శారీకి మీరు 13,000 14,000 అలా పే చేయాల్సి ఉంటుంది. డైరెక్ట్ ఇక్కడికి రండి,
मैम मीडिएटर्स 30 to 40% commission लेते हैं मैम।
వాళ్ళు మధ్యలో కమిషన్ తీసుకుంటారు. సో డైరెక్ట్గా వచ్చేయండి, లేదా మీరు ఉన్న ప్లేస్లో వీడియో కాల్ చేసినా సరే శారీస్ చూపిస్తారు. స్వస్తి క్రియేషన్స్ వారణాసి. మళ్ళీ కలుద్దాం. చలో మరి, బాయ్.